Hi friends, welcome to Naga Vantillu. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మురుకులు. చాలా టేస్టీగా క్రిస్పీగా మురుకుల్ని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఒక్కసారి వీడియోని పూర్తిగా చూసి మీరు కూడా నా స్టైల్లో ఇలా మురుకులు ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా కమ్మగా ఉంటాయి, పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. అలానే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పుడు ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం ఈ మురుకుల్ని. అందుకోసం ఒక గ్లాస్ వరకు మినపగుండ్లను తీసుకొని ఇలా మిక్సీ జార్లో యాడ్ చేసి వీటిని ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కుందని. ఇలా రెండు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే మినపగుండ్లు తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకుందని. వాటర్ యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంతసేపు ఉడికించుకొని, ఇలా ఉడికిన తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా మెత్తగా ఉడికిపోయింది కదా, మనకి వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు దీన్ని ఒకసారి మొత్తం కలిపేసుకొని రెండు సార్లుగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకొని అవసరాన్ని తగ్గట్టు కొన్ని వాటర్ యాడ్ చేసి ఇలా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని పిండి కలుపుకోవడానికి అనువుగా ఉన్న ఒక బౌల్ తీసుకొని అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా పెద్దది తీసుకోండి. అదేవిధంగా రెండోసారి కూడా ఇలా పప్పుని మిక్సీలోకి వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టుకొని దీన్ని కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇలా మొత్తం అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఏ గ్లాస్తో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి మూడు గ్లాసుల వరకు పొడి బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. జల్లించుకొని ఇలా మూడు ఒక గ్లాస్ మినపగుళ్ళకి మూడు గ్లాసుల బియ్యం పిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారాన్ని, ఒక స్పూన్ సాల్ట్, ఒకటిన్నర స్పూన్ వరకు పట్టింది. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మిక్సీ పట్టుకొని అరకప్పు నువ్వుల్ని కూడా వేసి ఇవన్నీ ఈ పిండి మొత్తానికి కలిసేలాగా బాగా పట్టించుకుందని. ఈ ప్లేస్లో మీరు కావాలంటే కొంచెం హాఫ్ టీ స్పూన్ వాము, జీలకర్ర కూడా వేసుకోండి ఫ్రెండ్స్, నేను వేయలేదు. ఇవన్నీ ఇలా పిండి మొత్తానికి పట్టించుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారాన్ని చెక్ చేసుకుందని. ఏమన్నా తక్కువైతే యాడ్ చేసుకోవచ్చు. నాకు కాస్త తగ్గింది, అందుకని అర స్పూన్ కారాన్ని అర స్పూన్ ఉప్పును కూడా వేసి ఇది మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకుందాని. ఇలా అన్ని పిండికి కా ఉప్పు కారం నువ్వులు మొత్తం పట్టించిన తర్వాత అవసరానికి తగ్గట్టుగా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి ముద్దని రెడీ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ ఎక్కువ వేయొద్దు ఫ్రెండ్స్, మనం పప్పును ఉడికించి తీసుకున్నాం కాబట్టి వాటర్ అనేవి కొన్నే పడతాయి. అందుకని చూసుకుంటూ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ బాగా ప్రెజర్ ఇస్తూ పిండిని కలపాలి. ఈ విధంగా ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఈ విధంగా పిండి ముద్ద అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. పిండి చూడండి ఇంత సాఫ్ట్గా ఉండాలి, అప్పుడే మనకి మురుకుల గొట్టంలో నుంచి ఈజీగా దిగుతుందనమాట. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాని. ఈలోగా మనం స్టవ్ మీద నూనె పెట్టుకోవచ్చు. ఈ పక్క పది నిమిషాల తర్వాత మూత తీసి ఈ పిండి ముద్దను ఇలా ఒక కర్చీఫ్ కానీ పెద్ద క్లాత్ కానీ తడుపుకోవాలి. కాటన్ది తడుపుకొని ఇలా ప్లేట్ మీద వేసుకొని ఈ విధంగా రెడీగా పక్కన పెట్టుకుందాను. ఇప్పుడు మురుకుల గొట్టం తీసుకొని అందులో ఇలా త్రీ హోల్స్ ఉండి కొంచెం మీడియం సైజు ఉన్న హోల్స్ ఉన్నది వేసుకొని ఇలా టైట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం పిండి ముద్దని యాడ్ చేద్దాని. మురుకుల గొట్టంలో ఎంత పిండి అయితే పడుతుందో అంత సుమారుగా పిండి చూసుకొని వేసుకొని ఇలా వేసుకోవాలి. ఇలా మురుకుల గొట్టంలోకి పిండి ముద్దను వేసుకున్న తర్వాత మనం ముందుగా క్లాత్ తడిపి పెట్టుకున్నాం కదా, ఈ క్లాత్ మీదకి చిన్న చిన్న మురుకుల్లాగా వేసుకోవాలి. ఒక మూడు సార్లుగా ఈ విధంగా తిప్పితే మనకి మంచిగా షేప్ వస్తుంది, మురుకుల షేప్ అనేది. చూస్తున్నారు కదా, ఇలా అన్నీ రెడీ చేసుకోవాలి. ఇలా మీకు చూపించడం కోసం కచ్చిప్లో వేసాను. తర్వాత నేను కాటన్ క్లాత్ పెద్ద తీసుకుని దాని మీద కూడా ఒత్తాను ఫ్రెండ్స్. ఇలానే అన్నీ రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకొని చూస్తున్నారు కదా, ఇలా కాటన్ క్లాత్ మీద కూడా ఒత్తుకున్నాను నేను. ఇప్పుడు స్టవ్ మీద నూనె పెట్టుకొని ఈ ఒత్తుకున్న మురుకుల్ని మనం ఒకటొకటిగా ఆయిల్లో చిన్నగా నిదానంగా డ్రాప్ చేసుకోవాలి. కాటన్ క్లాత్ తడిపి తీసుకున్నాం కాబట్టి మనకి ఈజీగానే చేతిలోకి వచ్చేస్తుంది అనమాట. ఇవి ఫస్టే గరిటె పెట్టకుండా కాస్త నురగ తగ్గిన తర్వాత ఒకటి ఒకటి ఈ విధంగా చిన్నగా కలుపుకుంటూ తిరిగేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా తిప్పుతూ నురగ మొత్తం పోయిన తర్వాత ఈ విధంగా నురగ మొత్తం పోయిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందని ఇలా ఒకటొకటి తీసుకోవాలి నిదానంగా. ఈ విధంగా నురగ తగ్గితే మనకి వేగినట్టే ఫ్రెండ్స్. అన్నిటినీ ఇదే విధంగా ఈ బౌల్లోకి యాడ్ చేసుకుందని ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ రెండో బ్యాచ్ని కూడా ఈ విధంగానే ఆయిల్లో వేసి అన్నిటినీ డీప్ ఫ్రై చేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతున్నాయి కదా, ఈజీగానే వచ్చేస్తుంది మనకి క్లాత్ మించి. చూస్తున్నారు కదా, అంతేనండి. చూస్తున్నారు కదా, మనకి మురుకులు అనేవి రెడీ అయిపోయాయి. ఎంత బాగా వచ్చాయో కదా, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఒకటి విరిపి చూపిస్తాను చూడండి ఎంత బాగుందో మురుకు అనేది. ఇలా నొక్కితేనే మనకి క్రిస్పీగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
గవ్వలండి, నేను చెప్పినట్టుగా ఒక్కసారి వీడియోని పూర్తిగా చూసి నా స్టైల్లో పిండిని కలిపి చేశారంటే చాలా క్రిస్పీగా వస్తాయి ఈ గవ్వలు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఎంత క్రిస్పీగా వస్తాయంటే అసలు నోట్లో ఇలా పెట్టుకుంటే అలా కరిగిపోతాయి, అస్సలు గట్టిగానేవే ఉండదు. చాలా సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో, పిండిని ఎలా కలపాలో ఈ వీడియోలో నేర్చుకుందని వీడియోలోకి వెళ్ళిపోదాను ఫ్రెండ్స్. అందుకోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. Two is to one is to ratio. చిటికడంతా ఉప్పుని వేసి మొత్తం అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకుందని. ఇలా అన్నీ కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మూడు గరిటెల వరకు వేడి వేడి నూనెనే వేసుకోవాలి. ఇలా వేడి నూనె వేసుకుంటే బాగా గుల్లగా వస్తాయి అన్నమాట. ఇలా వేడి నూనె వేసుకొని ఒకసారి స్పూన్తో కలిసేలాగా కలుపుకుందని వేడి నూనెని పిండికి పట్టించుకోవాలి. ఇలా పిండి మొత్తానికి పట్టిన తర్వాత ఇప్పుడు చేయితోటి బాగా రఫ్ చేస్తూ కలపాలి. రఫ్ చేస్తూ కలిపినప్పుడు ఇలా ఉండ ఫామ్ అయితే మనం వేసిన ఆయిల్ అనేది సరిపోయినట్టు, లేదంటే ఇంకాస్త వేసుకోవాలి, అప్పుడే గుల్లగా వస్తాయి. ఇలా రౌండ్గా ఉండైంది కదా, ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తని చపాతీ ముద్దలాగా పిండిని కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ అయితే ఫ్రెండ్స్ ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. సాఫ్ట్ చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ ఈ విధంగా సాఫ్ట్గా వచ్చేంతసేపు కలుపుకోవాలి. ఒక ఐదు ఐదు నుంచి పది నిమిషాల టైం పడుతుంది ఇలా సాఫ్ట్గా కలుపుకోవడానికి. ఇలా బాగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెడదాని. రవ్వ ఉంటుంది కదా, కాస్త నానుతుంది. పది నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. ఈ విధంగా మనకి గవ్వలు ఎంత సైజులో కావాలో అంత సైజులో వచ్చే విధంగా ఇలా చిన్న చిన్న రౌండ్ బాల్స్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకుందని. వీలైనంత చిన్నగా చేసుకుంటే గవ్వలు చాలా బాగా వస్తాయి. ఇలా కొన్ని రెడీ చేశాను నేను, మొత్తం పిండిని చేయలేదు. కొన్ని రెడీ చేసి మూత పెట్టేసి మిగతా పిండికి పక్కన పెట్టుకొని ఇప్పుడు వీటిని ఇలా గవ్వల చెక్క మీద గవ్వల షేప్ వచ్చే విధంగా ఒత్తుకోవాలి. చూడండి, ఇలా బొటన్ వేలుతో గట్టిగా ప్రెస్ చేసి ఇలా అంటే ఈజీగా మనకి గవ్వ మోల్లోకి వచ్చేస్తుంది. మనం పిండిలో ఆయిల్ వేసాం కాబట్టి ఎక్స్ట్రా ఆయిల్ కానీ పిండి కానీ వేయాల్సిన అవసరం లేదు, ఈజీగానే మనకి అంటుకోకుండా వచ్చేస్తుంది. ఇదే విధంగా అన్నిటినీ రెడీ చేసుకోవాలి గవ్వల్ని. చూస్తున్నారు కదా, ఇలా అన్నీ రెడీ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న గవ్వల్ని వేసుకోవాలి. అతుక్కున్న పర్లేదు ఫ్రెండ్స్, విడిపోతాయి. మనం ఆయిల్ వేసాం కాబట్టి వేగిన తర్వాత సపరేట్ అవుతాయి అన్నీ. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంతసేపు నిదానంగా వేయించుకోవాలి. ఒక ఏడెనిమిది నిమిషాల టైం పడుతుంది వేగడానికి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని తీసుకోవడమే, ఒక బౌల్లో వేసుకుందని. చూస్తున్నారు కదా, ఇలా అన్నీ తీసుకుంటే సరిపోతుంది. నూనె కూడా ఎక్కువ పీల్చదు. ఇదే విధంగా అన్నిటిని వేసుకోవాలి. ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి. మిగతా బ్యాచ్ని కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకొని ఇప్పుడు పాకం కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒకటిన్నర కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. మనం మొత్తంగా మూడు కప్పుల పిండి తీసుకున్నాం కదా, పిండి అయితే రవ్వ అయితేంది, అందుకు ఒకటిన్నర కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది పాకం అనేది. ఇలా ఒకటిన్నర కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ యాడ్ చేసి ముందు బెల్లాన్ని కరిగించుకొని ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. అప్పుడు బెల్లంలో ఏమన్నా డస్ట్ నలకలు ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. ఇప్పుడు పాకాన్ని ఉడికించుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఇలా పాకాన్ని ఉడికించుకుందని. ఇలా నురగొచ్చిన తర్వాత పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. కాస్త చిక్కబడ్డాక చూస్తున్నారు కదా, ఇలా కాస్త చిక్కబడ్డ తర్వాత మనం ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని ఇందులో కొంచెం పాకాన్ని వేసామంటే పాకం వచ్చింది రాంది తెలిసిపోతుంది. ఇప్పుడు చెక్ చేసి చూపిస్తాను చూడండి.
ఇది సాగుతూ ఉంది కదా, రాలేదు, ఇలా సాగొద్దు కాబట్టి మరొక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుందాని. మరొక మూడు నిమిషాల తర్వాత పాకాన్ని చెక్ చేసుకుందాని. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి ఇంకాస్త దగ్గర పడ్డది కదా, మరొకసారి చెక్ చేద్దాని. ఇలా పాకాన్ని కాస్త గిన్నెలోకి వేసి చేత్తో తీసుకొని ఉండ చేస్తే గట్టి ఉండ అవ్వాలి మనకి. అలాగే ఈ విధంగా గిన్నెకేసి కొట్టినామంటే టక్ టక్ మని శబ్దం వచ్చినట్టయితే మనకి పాకం అనేది కరెక్ట్గా వచ్చినట్టు. చూస్తున్నారు కదా, ఇలా తీసుకొని రౌండ్ షేప్ చేసి చేస్తే రౌండ్గా అయింది కదా, గట్టిగా అయింది. గిన్నెకేసి కొడితే టంగ్ టంగ్ అని శబ్దం వస్తుంది కదా, ఇలా రావాలి. ఇప్పుడు ఈ పాకాన్ని ఈ పాకంలో వేసుకొని బాగా కలిపేసుకొని ఒక అర టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకుందని వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గవ్వలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటిని ఈ పాకంలోకి వేసుకోవాలి. ఇలా పాకంలోకి వేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని అంతా కలిసేలాగా బాగా పాకాన్ని గవ్వలకు పట్టించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకున్నాను నేను. ఆపేసుకొని మొత్తం అంతా ఈ గవ్వలకు పట్టించుకుంటున్నాను పాకాన్ని. పాకం అంతా గవ్వలకు పట్టిన తర్వాత ఒక రెండు గంటల పాటు పూర్తిగా చల్లారేంతసేపు పక్కన పెట్టుకుందని. ఒక రెండు గంటల తర్వాత ఇవన్నీ విడిపోతాయి. ఇట్లా మనం విడదీసుకోవాలి ఒకదానితో ఒకటి. చూస్తున్నారు కదా, పాకం అంతా పూర్తిగా చల్లారి విడిపోయినాయి కదా. ఇప్పుడు మొత్తాన్ని ఇలా విడదీసుకోవాలి. అన్నీ డివైడ్ చేసుకొని చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో గవ్వలు అనేవి, చాలా క్రిస్పీగా ఉంటాయి, అసలు మనకు అంటుకోవు, చుట్టుకోవు. అంతేనండి. Thank you for watching. Please subscribe my channel.
పిల్లలు కేక్ కావాలని అడిగినప్పుడు ఇలా రెడీ చేయండి, చాలా ఇష్టంగా తింటారు. సింపుల్గా అయిపోతుంది ఒక పది నిమిషాల్లోనే. ఇప్పుడు ఎలా తయారు చేయాలంటే అందుకోసం మూడు ఓరియో బిస్కెట్ ప్యాకెట్లను తీసుకున్నాను నేను. వాటిని ఈ విధంగా ప్యాకెట్ల నుంచి సపరేట్ చేసేసి బిస్కెట్లను ఈ విధంగా సపరేట్ చేసి మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి ముక్కలు చేస్తూ. మధ్యలో క్రీమ్ వస్తుంది కదా ఫ్రెండ్స్, ఆ క్రీమ్ని ఇలా నలగకుండా చిన్నగా నిదానంగా సపరేట్గా తీసి ఒకదానికొకటి ఎడంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ముక్కలు చేసుకున్న బిస్కెట్లు ఉన్నాయి కదా, వాటిల్లో ఒక కప్పు వరకు టీ గ్లాసు పాలను యాడ్ చేసి క్రీమ్లా వచ్చేలాగా ఇలా క్రీమ్ అయ్యే విధంగా మిక్సీ పట్టుకొని ఈ క్రీమ్ని ఒక బౌల్లో వేసుకుని రెడీగా పక్కన పెట్టుకుందని. ఇలా రెడీగా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక చిన్న టీ గ్లాస్ మందం షుగర్ యాడ్ చేసుకోవాలి. అదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఒక ఇంచు వరకు దాల్చిన చెక్కను కూడా వేసుకొని ఒకసారి కలిపేసి ఈ షుగర్ సిరప్ మొత్తం ఇలా మరిగించుకోవాలి. ఒక ఐదు నిమిషాల్లోనే ఇలా మరిగిపోతుంది కదా మనకి, ఏ పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా మరిగితే స్టవ్ ఆపేసి రెడీగా పక్కన పెట్టుకుందాని. ఇప్పుడు నాలుగు బ్రెడ్ ముక్కల్ని తీసుకొని ఇలా సైడ్స్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి బ్రెడ్ స్లైసెస్కి.
ఇలా అన్ని వైపులా కట్ చేసుకొని ఈ ఎక్స్ట్రా పక్కని పక్కన పెట్టేద్దాన్ని. ఇప్పుడు ఈ బ్రెడ్ ముక్కల్ని పక్కన పెట్టేసుకొని ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి మనం ముందుగా ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా క్రీమ్ని, ఆ క్రీమ్ పెట్టుకొని ఒక రెండు బ్రెడ్ స్లైసెస్ని ఈ విధంగా పెట్టుకోవాలి. క్రీమ్ కంటే విధంగా రెడీ చేసుకున్న షుగర్ సిరప్ ఉంది కదా, ఆ సిరప్ని ఒక మూడు స్పూన్ల వరకు ఈ విధంగా బ్రెడ్ మొత్తం తడిచే విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి నిదానంగా. ఇలా ఒక మూడు స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుంది మనకి. బ్రెడ్ మొత్తం తడిచిపోవాలి. ఇప్పుడు క్రీమ్ ఉంది కదా, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న క్రీమ్ని ఈ బ్రెడ్ మొత్తానికి అప్లై చేసుకోవాలి ఒక లేయర్ వచ్చే విధంగా. తర్వాత మళ్ళీ బ్రెడ్ స్లైస్ పెట్టుకోవాలి. ఈ విధంగా రెండు బ్రెడ్ స్లైస్ని పెట్టుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి పంచదార నీళ్ళని యాడ్ చేసుకుందాని. ఈ షుగర్ సిరప్ మొత్తం మూడు స్పూన్లు వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మరీ మెత్తగా అయిపోతుంది అనమాట. కాబట్టి నిదానంగా సరిపోను వేసుకోవాలి. బ్రెడ్ తడిస్తే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ వేయొద్దు ఫ్రెండ్స్. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ బిస్కెట్ల క్రీమ్ ఉంది కదా, ఆ క్రీమ్ని మొత్తం కవర్ చేస్తూ ఇలా అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా మిడిల్లో ఉన్న క్రీమ్ని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ క్రీమ్ని డిజైన్ వచ్చే విధంగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని మనకి కావాల్సినట్టుగా డెకరేషన్ చేసుకోవచ్చు. నేను సింపుల్గా ఇలా చేసి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, అన్నిటిని ఇలా ఫోల్డ్ చేసుకొని క్రీమ్ మొత్తాన్ని ఈ విధంగా మధ్యలో ఫ్లవర్ వచ్చే విధంగా ఇలా డెకరేషన్ చేసుకున్నాను. పైనుంచి ఇలా చాక్లెట్ని కూడా పెడితే ఈజీగా అయిపోయింది. చూస్తున్నారు కదా, డైరీ మిల్క్ చాక్లెట్ని పెట్టాను ఫ్రెండ్స్ నేను. సింపుల్గా అయిపోయింది. ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కట్ చేసుకొని తింటే ఎమ్మీ ఎమ్మీగా ఉండే ఓరియో బిస్కెట్ కేక్ అనేది మనకి రెడీ అయిపోయింది.